సాగర్ సాహసాలు. ఈ కథ మనల్ని పద్దెనిమిది వందల పదిహేను నాటి కాలానికి తీసుకెళుతుంది. ఆ సమయంలో సూరత్లో కుబేరుడు అనే ధనవంతుడైన వ్యాపారి నివసించేవాడు. ఆఫ్రికా పశ్చిమ తీరం నుండి తూర్పున మలయా మరియు జావా వరకు కుబేరుడి నౌకలు సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, దంతాలు ఇలా మంచి లాభాన్ని ఇచ్చే ప్రతి వస్తువును రవాణా చేసేవి. కుబేరుడికి సాగర్ అనే ఒక్కగానొక్క కొడుకున్నాడు. పొడవాటి, అందమైన ఈ యువకుడు వ్యాపారంలో గొప్ప ప్రతిభను కనబరిచాడు. కాబట్టి తన కొడుకు ప్రయాణించి విజయవంతమైన వ్యాపార మెళకువలను నేర్చుకోవాలని కుబేరుడు భావించాడు. ఈ ఆలోచనతో కుబేరుడు ఒక ఉదయం తన కొడుకును పిలిచాడు. నా కుమారా, అతను అన్నాడు, మనం వ్యాపారం చేసే విదేశీ మార్కెట్లను నువ్వు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మన నౌకల్లో ఒకదాన్ని తీసుకుని ఆఫ్రికన్ తీరంలోని ఓడరేవులను సందర్శించు. లాభదాయకమైన వస్తువులను కొనడంలో నీకు మంచి నిర్ణయాధికారం ఉందో లేదో చూద్దాం. అలా సాగర్ ఎంపిక చేసిన సిబ్బందితో ఆఫ్రికాకు బయలుదేరాడు. మొదటి కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఆ తర్వాత వాతావరణం చెడిపోయింది. ఆఫ్రికా తీరానికి చేరువవుతున్న కొద్దీ అది మరింత తీవ్రమైంది. పదహారవ రోజున భూమి కనిపించింది. అనేక తెరచాపలు, సేల్స్ బాగా చిరిగిపోవడంతో మరమ్మతులు చేయడానికి సాగర్ నౌకను ఒక సురక్షితమైన ఇన్లెట్లో లంగరు వేయాలని నిర్ణయించుకున్నాడు. మంచినీరు మరియు పండ్లను తెచ్చుకోవాలనే ఉద్దేశంతో సాగర్ కొంతమంది సిబ్బందితో కలిసి తీరానికి వెళ్లాడు. అది తీరంలోని ఒక నిర్మానుష్య ప్రాంతంగా కనిపించింది. కాని దట్టమైన పొదలతో నిండిన అడవిగుండా కష్టపడి వెళ్తుండగా వారికి దూరంలో అరుపులు మరియు కేకలు వినిపించాయి. ఎటువంటి ప్రమాదాన్ని లెక్కచేయకుండా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి సాగర్ మరియు అతని మనుషులు పొదలగుండా వేగంగా వెళ్లారు. వారు త్వరలోనే ఒక దారికి చేరుకున్నారు. వారివైపు ఒక అరబ్ గుర్రపు దండు వస్తోంది. దానికి ఒక మంచి గుర్రంపై ఉన్న గడ్డం పెంచుకున్న రౌడీ నాయకత్వం వహిస్తున్నాడు. ఈ నాయకుడి వెనుక దాదాపు యాభై మంది నీగ్రో స్త్రీపురుషులు గొలుసులతో బంధించబడి ఉన్నారు. ఆ పేదవారిని వేగంగా నడిపించడానికి అరబ్గార్డ్లు తమ పొడవాటి కొరడాలతో కొడుతున్నారు. సాగర దారి మధ్యలో ధైర్యంగా నిలబడి ఆగిపోవాలని నాయకుడిని గట్టిగా అడిగాడు. మీరు ఈ ప్రజలను ఎందుకు హింసిస్తున్నారు అని అతను ప్రశ్నించాడు. ఆ నాయకుడు అతని వైపు కోపంగా చూశాడు. నేను ఇబ్రహీం, గొప్ప బానిస వ్యాపారిని అని అతను గర్వంగా చెప్పాడు. ఈ పనికిరాని వారికి మంచి ధర లభిస్తుంది. నా దారిలోంచి తప్పుకో, లేదంటే అల్లా సాక్షిగా నువ్వు కూడా వారితో చేరతావు. అంత తొందరవద్దు అని సాగర్ ప్రకటించాడు. ఆ దుర్మార్గుడైన అరబ్కు భయపడడానికి సాగర్ నిరాకరించాడు. ఈ స్త్రీపురుషులు అమ్మకానికి ఉంటే నీ ధర ఎంత? అరబ్ సాగర్ వైపు కోపంగా చూసి ఒక చక్రవర్తి ఖజానా అంతటి భారీ మొత్తాన్ని ఎగతాళిగా చెప్పాడు.
చాలాసేపు బేరసారాల తర్వాత అరబ్ అయిష్టంగానే తన డిమాండ్ను తగ్గించాడు. అయితే తన బందీలలో ఒకరు అరబ్ యువరాణి అని, ఆమె బరువుకు సరిపడా బంగారం విలువ చేస్తుందని ప్రమాణం చేశాడు. నీ వెర్రి బేరసారాలు ఆపు అని సాగర్ అసహ్యంతో అన్నాడు. నీవు చెప్పిన ఆ అందమైన యువరాణితో సహా ఈ బానిసలందరికోసం నువ్వు అడిగిన దాంట్లో సగమిస్తాను. సాగర్ ఆశ్చర్యపోయేలా ఆ అరబ్ ఒప్పుకున్నాడు. వ్యాపార వస్తువులను కొనడానికి తన తండ్రి ఇచ్చిన డబ్బంతా సాగర్ చెల్లించిన తర్వాత బానిసల సంకెళ్ళు తొలగించబడ్డాయి. వారు తమ మాతృభూమికి తిరిగి వెళ్లడానికి, అడవిలో అదృశ్యమవడానికి ఏమాత్రం ఆలస్యం చేయలేదు. బానిసలు స్వేచ్ఛగా పారిపోతుండడాన్ని సాగర్ సంతోషంగా చూస్తుండగా ఇద్దరు అరబ్ గార్డులు ఒక వృద్ధ మహిళతో పాటు ఒక అందమైన యువతిని ముందుకు తీసుకువచ్చారు. ఆ యువరాణి ఖచ్చితంగా అందంగా ఉందని సాగర్ అనుకున్నాడు. ఆమె పొడవుగా ఉంది. సుదీర్ఘ ప్రయాణం వల్ల ఆమె దుస్తులు మురికిగా ఉన్నప్పటికీ ఆమె గర్వంగా నిలబడింది. అయ్యా, మమ్మల్ని బానిసత్వం నుండి రక్షించినందుకు ధన్యవాదాలు అని ఆమె మధురమైన స్వరంతో చెప్పింది. నేను జాఫెట్ రాజు అల్ సమందల్ కుమార్తెనైన యువరాణి జైనాబ్ను. నా దాది మరియు నన్ను రెండేళ్ల క్రితం ఈ దుర్మార్గులు అపహరించారు. కాని ఇప్పటివరకు వారు నన్ను విడిపించడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. సాగర్ ఇలా సూచించాడు, నేను మిమ్మల్ని భారతదేశానికి తీసుకెళ్లడం మంచిది. అప్పుడు జాఫెట్లోని మీ ప్రజలను సంప్రదించడానికి ఏర్పాట్లు చేయవచ్చు. ఓడ సూరత్కు చేరుకున్నప్పుడు బానిసలకు స్వేచ్ఛనివ్వటానికి దాదాపు డబ్బంతా ఖర్చు చేశానని సాగర్ తన తండ్రికి చెప్పాడు. కుబేరుడు కోపంతో సాగర్ను మూర్ఖుడని తిట్టాడు. కాని తరువాత తండ్రి యువరాణిని కలిసినప్పుడు ఆమె అందం మరియు ప్రవర్తనకు ముగ్ధుడయ్యాడు. యువరాణి భవిష్యత్తు గురించి ఏమి చేయాలో తండ్రి కొడుకులు చాలా గంటలు చర్చించారు. చివరకు యువరాణి సూరత్లోనే ఉండాలని సాగర్ సరుకులతో నిండిన ఒక నౌకను తీసుకుని జాఫెట్ రాజ్యాన్ని కనుగొనడానికి పెర్షియన్ గల్ఫ్కు వెళ్లాలని నిర్ణయించారు. ప్రయాణానికి ఏర్పాట్లు త్వరగా జరిగాయి. ఈ సమయంలో సాగర్ మరియు యువరాణి ఒకరిపై ఒకరు ఎంతో అభిమానాన్ని పెంచుకున్నారు. నౌక బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తన తండ్రి ఆ నౌకకు the princess యువరాణి అని పేరు మార్చడం చూసి సాగర్ చాలా సంతోషించాడు. ఓడ ముందు భాగం యువరాణి జైనాబ్ ఆకారంలో చెక్కబడిన అద్భుతమైన బొమ్మతో అలంకరించబడింది. జాఫెట్ ఓడరేవును కనుగొనడం సులభమైంది. ఓడరేవులో లంగరు వేసినప్పుడు కొంతమంది అక్కడి జనం ఓడపై ఉన్న బొమ్మను చూపిస్తూ ఉత్సాహంగా మాట్లాడుకోవడం సాగర్ గమనించాడు. కాసేపటికే కొంతమంది ఆయుధధారులైన సైనికులు ఓడ ఎక్కారు.
సాగర్ వారిని అడ్డుకున్నప్పుడు వారు అతని చేతులను బంధించి అతని నిరసనలను పట్టించుకోకుండా పట్టణంలోకి తీసుకువెళ్లారు. ఎగతాళి చేసే గుంపు మధ్యలో ఇరుక్కుపోయిన సాగర్ మరియు అతనిని తీసుకెళ్తున్నవారు చివరకు రాజభవనానికి చేరుకున్నారు. సాగర్ను రాజు ముందుకు ఈడ్చుకెళ్లారు. ఓ విశ్వాసుల రక్షకుడా, అల్లా సాక్షిగా అని గార్డు అధికారి ప్రకటించాడు. మన ప్రియమైన యువరాణి బొమ్మను కలిగి ఉన్న ఓడకు నాయకత్వం వహిస్తున్న అవిశ్వాసి ఇతడే. మాట్లాడు అని రాజు సాగర్ వైపు కోపంగా చూస్తూ ఆజ్ఞాపించాడు. యువరాణి జైనాబ్ ఆచూకీ మాకు చెప్పు, లేకపోతే సాయంత్రానికల్లా బజార్లలో తిరిగే కుక్కలు నీ ఎముకలను నమిలేస్తాయి. సాగర్ త్వరగా తేరుకుని ఆఫ్రికాలోని బానిస వ్యాపారుల నుండి యువరాణిని తాను ఎలా రక్షించాడో రాజుకు చెప్పాడు. ఇప్పుడు యువరాణి క్షేమంగా తన తండ్రి సంరక్షణలో సూరత్లో ఉందని వివరించాడు. రాజు సంతృప్తిగా తల ఊపాడు. నువ్వు చెప్పేది నిజమైతే నువ్వు మంచి పని చేశావు. నేనే స్వయంగా సూరత్కు వస్తాను అని చెప్పి మరుసటి ఉదయం బయలుదేరడానికి సాగర్ తన ఓడను సిద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. తెల్లవారుజామున రాజు తన కుమారులు, ప్రధానమంత్రి మరియు సైన్యాధిపతితో కలిసి తన ప్రధాన నౌకలో బయలుదేరాడు. సాగర్ నౌక the princess దారి చూపిస్తూ ముందు వెళ్ళింది. సూరత్ చేరుకోగానే రెండు నౌకలకు ఘన స్వాగతం లభించింది. రెండు సుదీర్ఘ సంవత్సరాల ఎడబాటు తర్వాత తన తండ్రిని స్వాగతించిన మొదటి వ్యక్తి యువరాణి జైనాబ్. యువరాణి తన కష్టాలను, సాగర్పై తనకున్న అభిమానాన్ని చెప్పినప్పుడు రాజు వారి వివాహానికి అంగీకరించాడు. కాని వివాహం జాఫెట్లో జరగాలని నిర్ణయించారు. రెండు వారాల తరువాత సాగర్ తన తండ్రి కుబేరుడితో కలిసి రాజు నౌక ఎక్కాడు. సంతోషకరమైన పెళ్లి బృందం జాఫెట్కు బయలుదేరింది. ఎవరికీ తెలియకుండా ప్రధానమంత్రి ఎప్పుడూ తన కొడుకు యువరాణి జైనాబ్ను పెళ్లి చేసుకోవాలని కోరుకునేవాడు. ఒక భారతీయ వ్యాపారి కొడుకు ఆమెను పెళ్లి చేసుకోవడం అతనికి పట్టరాని కోపాన్ని తెప్పించింది. ఒకరోజు రాత్రి సాగర్కు నిద్రరాక చల్లని గాలిని ఆస్వాదించడానికి ఓడ పైభాగంలోకి వచ్చాడు. ప్రధానమంత్రి నిశ్శబ్దంగా సాగర్ వెనుక వచ్చాడు. డెక్ మీద ఎవరూ లేరని నిర్ధారించుకుని అకస్మాత్తుగా సాగర్పై దాడిచేసి అతన్ని సముద్రంలోకి తోసేశాడు. అదృష్టవశాత్తు ఓడ వెనుక భాగంలో ఉన్న ఒక నావికుడు అది చూసి మనిషి సముద్రంలో పడ్డాడు అని ప్రమాద హెచ్చరిక చేశాడు. వెంటనే ఒక పడవను దించాడు. అది ప్రకాశవంతమైన వెన్నెల రాత్రి కావడంతో సాగర్ ఓడవైపు బలంగా ఈదుకుంటూ రావడాన్ని పడవ నడిపేవాళ్లు త్వరగా కనుగొన్నారు. సాగర్ అలసిపోయి ఓడపైకి ఎక్కగానే రాజు అతనికి ఎదురువచ్చాడు. అప్పటికే మంత్రి చేసిన హత్యాయత్నం గురించి రాజుకు తెలిసింది. రాజు కోపంతో ఆ దుర్మార్గుడికి సంకెళ్లు వేసి సముద్రంలో పడేయమని ఆజ్ఞాపించాడు. మిగిలిన ప్రయాణం సాఫీగా సాగింది. జాఫెట్లో సాగర్ మరియు యువరాణి వివాహం జరిగిన ఆ గొప్ప రోజు రానే వచ్చింది.
దయ, ధైర్యం మరియు న్యాయం ప్రమాదాన్ని స్నేహంగా మరియు సంతోషంగా మార్చగలవు. అదే సమయంలో దురాశ, క్రూరత్వం మరియు ద్రోహం అమాయకులకు వ్యతిరేకంగా కుట్రపడేవారిని చివరికి నాశనం చేస్తాయి.